ఇక నుంచి జూనియర్ ఎన్టీఆర్ కాదట, ఇకపై ఎన్టీఆర్ అని మాత్రమే ట్యాగ్ మార్చేసినట్లు ప్రచారం షురు. ఎన్టీఆర్ టీం నుంచి అఫీషియల్ ప్రకటన. సీనియర్ ఎన్టీఆర్ మనవడిగా తారక్ ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేకమైన క్రేజ్ అందుకున్న విషయం తెలిసిందే. జూనియర్ ఎన్టీఆర్ అనే పేరుతో తాతకు తగ్గ మనవడు అనిపించుకున్నారు. ఫ్యాన్స్తో పాటు ఇండస్ట్రీలో అందరూ జూనియర్ ఎన్టీఆర్ అనే పేరు ఎక్కువగా అతన్ని పిలవడం జరుగుతుంది. అయితే ఎక్కువ క్లోజ్ రిలేషన్స్ ఉన్నవారు తారక్ అని అంటారు. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ తన పేరులోని జూనియర్ అనేది తొలగిస్తారా అంటే అవుననే ప్రచారం నడుస్తుంది. తాజాగా ఎన్టీఆర్ టీం నుంచి వచ్చిన ఒక అఫీషియల్ ప్రకటనతో మిస్టర్ ఎన్టీఆర్ అని మెన్షన్ చేశారు. అందుకే జూనియర్ అనే ట్యాగ్ లైన్ మార్చుకున్నట్లు ప్రచారం జరుగుతుంది. దీనిపై ఫ్యాన్స్ నుంచి విభిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్టీఆర్కి ఇప్పటికే 40 ఏళ్లు దాటిన నేతృత్వంలో జూనియర్ ట్యాగ్ లైన్ అవసరం లేదని కొంతమంది అంటున్నారు. పాన్ ఇండియా స్టార్గా తారక్కు గుర్తింపు వచ్చిన నేపథ్యంలో ఎన్టీఆర్ అనేది ఒక బ్రాండ్గా ఎస్టాబ్లిష్ అవుతుందని కామెంట్స్ చేస్తున్నారు. అయితే జూనియర్ అనేది ఒక ట్యాగ్ లైన్ కాదని అదొక ఎమోషన్ అంటూ నందమూరి అభిమానులు రియాక్ట్ అవుతున్నారు. సీనియర్ ఎన్టీఆర్ వారసత్వంలో అతని పేరుతోనే తారక్ ఇండస్ట్రీలో అడుగుపెట్టారు కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ ఉండడమే బెటర్ అని పోస్టులు పెడుతున్నారు. హాలీవుడ్లో ఇప్పటికీ ఐరన్ మ్యాన్ సినిమాలో చేసిన రాబర్ట్ డౌనీ జూనియర్గానే అందరూ పిలుస్తూ ఉంటారు. అతని తండ్రి కూడా అదే పేరుతో హాలీవుడ్లో పాపులర్ కావడంతో జూనియర్ అనేది ఇప్పటికీ ఆయన కొనసాగిస్తున్నారని కామెంట్స్ వస్తున్నాయి. జూనియర్ ఎన్టీఆర్గా అన్న కొడుకు కూడా ఎన్టీఆర్ పేరుతోనే హీరోగా ఇండస్ట్రీలోకి అడుగుపెడుతున్నారు. ఈ కారణంగా తారక్ పేరులో జూనియర్ తొలగిస్తున్నారనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అయితే ఎన్టీఆర్ టీం ప్రకటన ఎలా ఉన్నా ట్విట్టర్లో తారక్ హ్యాండిల్ నేమ్ జూనియర్ ఎన్టీఆర్గానే ఉంది. హ్యాండిల్ నేమ్ మారేంత వరకు పేరు మార్చుకుంటారనే వార్త నిజం కాకపోవచ్చనే టాక్ కూడా నడుస్తుంది. ఇదిలా ఉంటే ప్రస్తుతం junior NTR Devara cinema shooting complete చేశారు. సెప్టెంబర్ 27న ఈ చిత్రం వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ కాబోతుంది. ఈ సినిమాలో పాన్ ఇండియా లెవెల్లో తారక్ బ్లాక్ బస్టర్ కొడతారనే కాన్ఫిడెన్స్తో ఫ్యాన్స్ ఉన్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.